Welcome back to Gudipudi family YouTube channel. ఈరోజు మనం ప్రపంచంలోని అద్భుతమైన కట్టడాల్లో ఒకటైన ప్రేమకు ప్రతీకగా నిలిచిన తాజ్ మహల్ని విజిట్ చేస్తున్నాం. సెవెన్ వండర్స్లో ఉన్న ఒక వండర్ తాజ్మహల్, కానీ మన మనసుకి మాత్రం మొదటి అద్భుతం తాజ్మహల్. పగలు వేరే రూపం, రాత్రి వేరే రూపం, ప్రతి క్షణం ఒక కొత్త అందాన్ని చూపించే అద్భుతం తాజ్మహల్. ప్రేమకి చిహ్నం కావడం వల్ల తాజ్మహల్ ప్రపంచంలోనే అత్యుత్తమైన అద్భుతం. ఈ తాజ్మహల్ అనేది ఒక రాజు తన రాణికి రాసిన ప్రేమలేఖ. కాలం మారినా, రాజులు పోయినా ప్రేమకు చిరస్థాయిగా నిలిచేది తాజ్మహల్ మాత్రమే. రాతి గోడలతో కూడా కవిత్వం రాయవచ్చని నిరూపించింది తాజ్మహల్. పగటిలో ముత్యం, సాయంత్రంలో బంగారం, రాత్రిలో వెండి, ఈ రూప మార్పులే తాజ్మహల్ మహిమ. ఇలాంటి తాజ్మహల్ని చూడటం అనేది కళ్ళతో కాదు, హృదయంతో చూసే అనుభూతి. తాజ్మహల్ ఉత్తరప్రదేశ్లోని ఆగ్రా నగరంలో యమునా నది తీరం వద్ద ఉంది. ఇది భారతదేశం మాత్రమే కాదు, ప్రపంచంలోనే గొప్ప అద్భుతాలలో ఒకటి. తాజ్మహల్ని రీచ్ అవ్వడానికి చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. క్యాబ్స్, టోటోస్, బస్సెస్, అలాగే మెట్రో కూడా ఉంది. మెయిన్ గేట్ నుంచి లోపల ఉన్న టికెట్ కౌంటర్కి వెళ్ళడానికి మనకి ఇలాంటి వ్యాన్స్ అనేవి అవైలబిలిటీలో ఉంటాయి. Each person twenty rupees charge చేస్తారు. ఇప్పుడు మనం తాజ్మహల్ లోపలికి వెస్ట్ గేట్లో నుంచి ఎంటర్ అవబోతున్నాం. ఇది west gate ticket counter. Taj Mahal ticket prices అనేవి ఇండియన్స్కి ఫిఫ్టీ రూపీస్, ఫారినర్స్కి eleven hundred rupees, fifteen years లోపు ఉన్న వాళ్ళకి ఫ్రీ. లోపల మెయిన్ ముసోలియం ఉంటుంది, దానికి కూడా మనం టికెట్ తీసుకోవాలి. దానికి ఈచ్ టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. Taj Mahal timings every morning sun రైజ్కి thirty minutes ముందే ఓపెన్ చేస్తారు. అలాగే సన్సెట్కి థర్టీ మినిట్స్ తర్వాత క్లోజ్ చేస్తారు. ఎవ్రీ ఫ్రైడే తాజ్మహల్కి హాలిడే. ఫ్రైడే మాత్రమే తాజ్మహల్ని క్లోజ్ చేస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నది తాజ్మహల్ లోపలికి వెళ్ళడానికి the main west gate entrance. Tourists అందరూ వెస్ట్ గేట్ ఎంట్రన్స్ని ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే it gives the best view of the Taj Mahal కాబట్టి. తాజ్మహల్ లోపలికి ఎంటర్ అవ్వడానికి మనకి ఈస్ట్, వెస్ట్ అలాగే సౌత్ గేట్స్ ఉంటాయి. ఈ త్రీ గేట్స్లో టూరిస్టర్స్ ఎక్కువగా ప్రిఫర్ చేసేది వెస్ట్ గేట్. ఈ గేట్ను బ్రైటెస్ట్ రెడ్ స్టోన్తో నిర్మించారు. ఇక్కడే మనకి చాలామంది టూరిస్ట్ గైడ్స్ అలాగే ఫోటోగ్రాఫర్స్ కూడా ఉంటారు. తాజ్మహల్కి వచ్చాక ఫోటో దిగపోతే ఎలాగా? సో ఇక్కడ మనం ఖచ్చితంగా ఒక ఫోటోగ్రాఫర్ని అయితే తీసుకుని వెళ్ళాలి. వాళ్ళే మనకి the best poses and stills ఎక్కడైతే దిగాలి, ఏ ప్లేసెస్లో దిగాలి అన్నీ చెప్తా ఉంటారు. లాస్ట్కి ఆ ఫొటోస్ అన్నీ ఒక ఆల్బమ్ చేసి మనకి ఇస్తారు. అది మనకి తాజ్మహల్ విజిట్ చేసినట్టు ఒక మెమరీగా ఉండిపోతుంది. షాజహాన్ తన భార్య ముంతాజ్ కోసం తాజ్మహల్ని నిర్మించాడు. కానీ అతని చివరి జీవితం అంత సులభంగా సాగలేదు. సిక్స్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో అతని కొడుకు ఔరంగజేబు సింహాసనం కోసం తిరుగుబాటు చేసి షాజహాన్ను అధికారంలో నుంచి తొలగించాడు. ఆ తర్వాత ఔరంగజేబు షాజహాన్ను ఆగ్రా కోటలోని ఒక గదిలో అతన్ని గృహ నిర్బంధంలో ఉంచారు. షాజహాన్ దాదాపు ఎయిట్ ఇయర్స్ వరకు గృహ నిర్బంధంలోనే జీవించారు. అతను ఉన్న ఆ గది నుండి యమునా నది పక్కన ఉన్న తాజ్ మహల్ కనిపించేలా ఉండేది. జీవితాంతం తన భార్య సమాధి వైపు చూస్తూ రోజులు గడిపాడు షాజహాన్. అలా twenty two January sixteen sixty సిక్స్న గృహ నిర్బంధంలోనే మరణించారు. అప్పటికే షాజహాన్కు సెవెంటీ ఫోర్ ఇయర్స్. మరణం తర్వాత అతన్ని ముంతాజ్ సమాధితో పాటే తాజ్మహల్లో సమాధి చేశారు. షాజహాన్ శక్తివంతమైన చక్రవర్తి. ఇప్పటికీ ఆయన సమాధి తాజ్మహల్లోనే ఉంది. చివరి సంవత్సరాలు ఔరంగజేబు నిర్బంధంలో గడిపిన తన ప్రియమైన భార్య ముంతాజ్ సమాధి వైపు చూస్తూనే మరణించారు. సో ఇప్పుడు రండి, మనం వెస్ట్ గేట్ లోపల నుంచి అయితే తాజ్మహల్కి వెళ్ళిపోదాం. ఇప్పుడు మీరు చూస్తున్న వెస్ట్ గేట్ మెయిన్ గోడ మీద పవిత్రమైన ఖురాన్ వాక్యాలు చెక్కారు. అలాగే పైన కనిపిస్తున్న డోమ్ని డైమండ్ షేప్లో చెక్కారు. ఇక్కడ ఈ గేట్ మీద మనకు కనిపిస్తున్న ఫ్లవర్స్ అనేవి షాజహాన్కి చాలా ఇష్టమైన ఫ్లవర్స్ అంట. అందుకనే మనకి తాజ్మహల్ మొత్తం ప్రతి ఒక్క గోడ పైన ఆ ఫ్లవర్స్ మాత్రమే కనిపిస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది the main plan of Taj Mahal complex. ఇప్పుడు మనం the main gate అయిన వెస్ట్ గేట్ నుంచి లోపలికి అయితే ఎంటర్ అయిపోదాం. మనం చాలా చోట్ల ఇన్స్టాలో, ఫేస్బుక్లో అన్నిట్లో తాజ్మహల్ని ఒక సర్టెన్ డోమ్ నుంచి ఫొటోస్ తీయడం అయితే చూస్తాము. సో ఇప్పుడు మీకు కనిపిస్తున్నది అదే డోమ్. ఇక్కడ నుంచి అయితే ఫోటోగ్రాఫర్స్ వరల్డ్ వైడ్ నుంచి వచ్చి different different angles and different different స్టైల్స్లో photos తీస్తారు. వెస్ట్ గేట్ లోపల నుంచి ఎంటర్ అవగానే మనకి ఎదురుగా కనిపించే చార్ బాగ్ ఉద్యానవనం అనేది చాలా అందంగా కనిపిస్తుంది. ఆ గ్రీనరీలో తెల్లటి రాయిగా అందంగా మెరుస్తున్న తాజ్మహల్ మన కళ్ళకి చాలా అందంగా కనిపిస్తుంది. వన్ మినిట్ అన్నీ మర్చిపోయినట్లు అనిపిస్తుంది. అంటే వరల్డ్లో ఉన్న సెవెన్ వండర్స్లో ఒక వండర్ని నేను చూశానా, ఇది నిజమా అన్నట్టు ఉంది. చాలా అద్భుతంగా ఉంది, చాలా అందంగా కూడా ఉంది. ఫొటోస్లో, వీడియోస్లో, ఆన్లైన్లో చూడడం కన్నా రియల్గా అక్కడికి వెళ్ళి చూస్తే ఆ ఫీలింగే వేరబ్బా. కొన్ని శతాబ్దాల క్రితం నిర్మించిన ఈ అద్భుతం ఇప్పుడు నా కళ్ళ ముందు ఉందన్న ఈ ఫీలింగే చాలా అద్భుతంగా ఉంది. తాజ్మహల్ యమునా నది ఒడ్డున ఉండడం వల్ల యమునా నది చెక్క పునాదులకు ఏడాది పొడుగున తేమను అందించింది. ఇది ఆ చెక్కను ఎండిపోకుండా, కుళ్ళిపోకుండా చూసింది. అలా సిక్స్టీన్ థర్టీ టూలో షాజహాన్ ముంతాజ్ కోసం ఈ తాజ్మహల్ని నిర్మించడం స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి ఈ తాజ్మహల్ చరిత్రలో స్థిరస్థాయిగా నిలిచిపోయింది. ఇప్పటికీ సందర్శకులకు అలాగే ప్రపంచవ్యాప్తంగా ఇది ఒక వండర్, అంటే అంత అద్భుతంగా ఉంది. తాజ్మహల్ని చూడడానికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు వావ్ అనకుండా వెళ్ళలేరు, అంత అందంగా ఉంటుంది.
నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే నేను ఇప్పుడు ఉన్నది ఆగ్రాలోనున్న తాజ్మహల్ దగ్గర. ఇక్కడ ఉన్న ప్రదేశం చూడడానికి చాలా అద్భుతంగా, చాలా అందంగా ఉంది. మా ఫ్యామిలీ మెంబర్స్తో తాజ్మహల్ని విజిట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ తాజ్మహల్లో చూడడానికి చాలా ప్లేసెస్ ఉన్నాయి. అలాగే ఫోటోలు దిగడానికి కూడా మంచి మంచి లొకేషన్లు, ఫోటోగ్రాఫర్స్ ఆ లొకేషన్స్ దగ్గర మంచి మంచి పోజులు చెబుతూ చాలామందికి మంచి మంచి ఫోటోలు తీస్తున్నారు. మీరు ఇక్కడికి మార్నింగ్ టైంలో రండి, ఎందుకంటే సూర్యకిరణాలు పడి ఆ తాజ్మహల్ అనేది ఒక గోల్డెన్ రంగులో కనబడుతుంది. అది చూడడానికి మనకి చాలా అందంగా కనిపిస్తుంది.
తాజ్మహల్ని చూడగానే ఆ, చాలా అద్భుతంగాను చాలా ఆనందంగాను అనిపించింది. చూడటానికి అసలు మన కన్నులు సరిపోలేదు, అంత చక్కగాను అద్భుతంగాను ఉంది. అక్కడ ప్రదేశాలు కూడా చాలా ఆహ్లాదంగా ఉన్నాయి, ఆ, ఆ, చాలా ఆనందంగా అద్భుతంగా ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా మేము చూసినందుకు చాలా సంతోషిస్తున్నాము. వెనక వైపు ఉన్నటువంటి వే- యమునా నది వల్ల చల్లటి గాలులు వీస్తూ, ఉదయాన్నే వెళ్ళాం కాబట్టి సూర్యకిరణాలు తాజ్మహల్ మీద పడటం వల్ల తాజ్మహల్ కూడా మిలమిలా మెరుస్తూ చాలా చక్కటి బొమ్మలాగా, నిజంగా మనం చూపిస్తారే వాటి షాపు బొమ్మలాగా చూపిస్తారే అలానే ఉందన్నమాట. ఆ, చాలా బాగుంది. మేము అక్కడ కొన్ని ఫొటోస్ కూడా ఆ, అనుకున్న దానికంటే చాలా అద్భుతంగా దిగాము.
ఎలా ఉంది తాజ్మహల్?
తాజ్మహల్ చాలా అద్భుతంగా ఉంది.
అంత అద్భుతంగా ఉంటే ఇప్పటి వరకు ఎందుకు చూడలేదు?
మీతో కలిసి చూడాలని
నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. మార్నింగ్ టైంలో ఇలా తాజ్మహల్ని సందర్శించటం చాలా బాగుంది. ఎందుకంటే ఎండ ఎక్కువగా లేదు, చాలా ఆహ్లాదకరంగా ఉంది. చాలా క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది.
అవును, ఎర్లీ మార్నింగ్ క్లైమేట్ చాలా కూల్గా ఉంటుంది. లోపల ఎటువంటి ఫుడ్స్ not allowed. So మీరు తాజ్ మహల్ని విజిట్ చేసే ముందే మీ ఫుడ్ ప్రిపరేషన్స్ మొత్తం కంప్లీట్ చేసుకుని రండి. ఎందుకంటే లోపల మీకు ఎటువంటి క్యాంటీన్ కానీ ఫుడ్ కానీ ఎలాంటి డ్రింక్స్ కానీ లభించవు. అలాగే తాజ్మహల్ లోపలికి ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ కూడా not allowed.
Taj Mahal Taj Mahal అనగానే అది చాలా అందమైన ఒక చాలా అద్భుతమైనటువంటి కట్టడము అనేది నాకు చిన్నప్పటి నుంచి అలా జ్ఞాపకం ఉండిపోయిందనమాట. చిన్నప్పుడు అయితే నేను చదువుకునే టైంలో గ్రీటింగ్స్ కార్డులో చూస్తూ ఉండేదాన్ని. చదువుకునేటప్పుడు బుక్స్లో కూడా మేము తాజ్మహల్ గురించి చదివినప్పుడు అది షాజహాన్ కట్టించారు ముంతాజ్ బేగం కోసం, ఇది ఒక ప్రేమకు చిహ్నంగా అని చెప్పేసి మేము చదువుకున్నాము. చాలామంది ప్రేమికులు కూడా దీన్ని ఒక గుర్తుగా ఇస్తూ ఉంటారనమాట. ఇది చాలా అద్భుతమైన ప్లేస్ అని నేను అనుకునేదాన్ని. కానీ చూడాలి చూడాలి అనుకున్నాం, కానీ నేను ఇప్పటికీ చూడగలిగాను అనమాట. చాలా ఆనందంగా అనిపించింది. చాలా సార్లు ఎగ్జిబిషన్స్ పెడుతూ ఉంటారు. ఎగ్జిబిషన్స్ ఎంట్రన్స్ అవన్నీ కూడా తాజ్మహల్ మాదిరిగా పెడతా ఉంటారనమాట. అవి చూసి మేము వాటితోనే ఫొటోస్ దిగి చాలా సంతోషించేసేవాళ్ళం. తాజ్మహల్కి వెళ్ళినంత ఆనందించేసేవాళ్ళం అనమాట. ఇప్పుడైతే అలా కాకుండా నిజమైన తాజ్మహల్ ముందుకొచ్చి మేము ఫొటోస్ దిగుతున్నామంటే మాకు ఇది ఒక చాలా అద్భుతంగా ఉంది. తాజ్మహల్ ముందు మేము రకరకాల ఫోజులతో ఫొటోస్ దిగాము. ఇవన్నీ కూడా మాకు ఒక ఫోటో అడ్వైజర్ ఉన్నారనమాట. ఆయన సలహాతో చక్కగా దిగగలిగాము. చక్కగాను చాలా నైస్గాను ఫొటోస్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో వచ్చాయి. ఫొటోస్ చాలా బాగా దిగాము తాజ్మహల్ ముందు.
తాజ్మహల్ ముందు నిలబడితే ఒక వింత అనుభూతి కలుగుతుంది. ఆ తెల్లని మార్బుల్ రాయి ఉదయం సూర్యకిరణాలలో బంగారు రంగులో కనబడుతుంది. మధ్యాహ్నం ప్రకాశవంతమైన వెండిలా కనిపిస్తుంది. రాత్రి పౌర్ణమి వెలుగులో ఆ రాయి ముత్యంలా మెరిసిపోతుంది. ఇది ఒక అద్భుతం కంటే ఎక్కువ.
ఇది ప్రేమకు రూపం. నిజంగా ఇక్కడ గడిపిన సమయం నాకు జీవితాంతం గుర్తుండే ఒక అనుభవం.
గైస్, ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది the main courtyard of the Taj Mahal. ఎందుకంటే ఇక్కడ నుంచి మనకి తాజ్ మహల్లో the best view of pics అనేవి వస్తాయి. చాలామంది ఫోటోగ్రాఫర్స్ మనల్ని పైకి తీసుకెళ్ళి అక్కడ ఫొటోస్ తీస్తారు. ఇక్కడైతే ఇప్పుడు మీకు తాజ్ మహల్ వాటర్లో నుంచి రివర్స్లో కూడా కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ కూడా అయితే మేము ఫోటో దిగేసాం. ఇదంతా మేము గైడ్ ఉండడం వల్లే చేయగలుగుతున్నాం. ఎందుకంటే ఫస్ట్ ఏ స్టెప్, సెకండ్ ఏ స్టెప్, కొత్త ప్లేస్ కాబట్టి ఫస్ట్ అసలు ఒక్కొక్క ప్లేస్లో ఏం చూడాలి, ప్రతి ఒక్క పాయింట్, ఈ పాయింట్ వల్ల ఇంపార్టెన్స్ ఏంటి, ఈ పాయింట్ ఏంటి అని మొత్తం తెలుసుకోవడానికి మనకు ఒక గైడ్ కావాలి. అలాగే ఆ ప్రతి ఒక్క వ్యూ దగ్గర ఒక మంచి మెమరీ కావాలంటే ఒక ఫోటోగ్రాఫర్ కూడా ఉండాలి. సో అందుకని మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా ఒక ఫోటోగ్రాఫర్ అలాగే గైడ్ని కూడా తీసుకువెళ్ళండి మీతో పాటు. సో ఇప్పుడు ఇక్కడ ఈ పాయింట్లో ఫుల్ రష్, ఎందుకంటే ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్స్ వచ్చి ఈ ప్లేస్లో ఫొటోస్ దిగాలి. ఫారినర్స్ కూడా వచ్చి ఇక్కడ మన ఇండియాలో ఉన్న ఈ తాజ్మహల్ వ్యూని చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. మీకు పోజెస్ తెలియకపోయినా, ఏ ఎలా దిగాలి అని కూడా తెలియకపోయినా అక్కడున్న ఫోటోగ్రాఫర్సే మీకు పోజెస్ చెప్తారు. సో మీరేం కంగారు పడవసరం లేదు, జస్ట్ వాళ్ళని హైర్ చేసుకుంటే చాలు. మేము మా నెక్స్ట్ వీడియోలో తాజ్మహల్ దగ్గర ఎలాంటి పోజెస్ పెట్టాలి, ఎలా దిగాలి అనే వీడియో కూడా పెడతాం.
షాజహాన్ నిర్మించిన ఈ ప్రేమ చిహ్నం చూసి నా హృదయం కదిలిపోతుంది. రాజులు పోయినా, రాజ్యాలు గతించిన, కాలచక్రంలో ఏళ్లు గిర్రున తిరిగిన తాజ్మహల్ రాజసం మాత్రం చెక్కు చెదరలేదు. ఎందరో ప్రేమికులకు, కళాకారులకు, కవులకు నేటికీ స్ఫూర్తిగా నిలుస్తుంది ఈ చలువరాతి కట్టడం. ప్రపంచ వింతల్లో ఒకటిగా, అమర ప్రేమకు చిహ్నంగా, అన్నిటికి మించి అద్భుత అందమైన కట్టడంలో చరిత్రలో ఖ్యాతి గడించింది ఈ తాజ్మహల్. అయితే ఇరవై ఒక్క ఏళ్ల పాటు వందలాది కార్మికులు రాత్రింబవళ్ళు కష్టపడి నిర్మించిన ఈ కట్టడం అందం వెనుక చరిత్ర స్మృతుల్లో బయటపడని నిజాలు కూడా ఎన్నో ఉన్నాయి.
ఇప్పుడు నిజాలు వన్ మినిట్ గైస్, ఇక్కడ నుంచి చూడండి తాజ్ మహల్ వ్యూ చాలా అందంగా కనిపిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ photos early morning sun rise లో దిగినవే, చాలా బాగున్నాయి కదా. షాజహాన్ ముంతాజ్ కోసం కట్టించిన ఈ తాజ్ మహల్ ఎన్ని శతాబ్దాలు దాటినా, ఎన్ని సెంచరీస్ కంప్లీట్ అయినా ఇంతే స్ట్రాంగ్ గా నిల్చుంది. అంటే ఆ టైమ్స్ లో ఇంత టెక్నాలజీ లేకపోయినా వాళ్ళు అప్పట్లో వాళ్ళ తెలివి చూడండి గైస్, ఎంత గ్రేటో. ఇంత అద్భుతంగా ఎన్నొచ్చినా కూడా ఏమాత్రం చెక్కు చెదరకుండా చిరస్థాయిగా నిలిచిపోయి మన ప్రపంచంలోని సెవెన్ వండర్స్లో ఒకటిగా నిలిచింది ఈ తాజ్ మహల్. వాఫ్, వెరీ గ్రేట్. ఇంత అద్భుతమైన వండర్ దగ్గరలో కూడా మేము ఒక ఫోటో దిగేసాం. సో మీరు కూడా ఈ వ్యూలో మర్చిపోకుండా ఫోటో దిగండి. షాజహాన్ తాజ్ మహల్ని చాలా అందంగా కట్టాడు. అందులో ముఖ్యంగా ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ గోడని శాండిల్ స్టోన్తో కట్టాడు. అంటే చాలా అద్భుతం. ఆ టైమ్స్లో ఒక మంచి సుగంధం వాసన వచ్చేదంట దీని దగ్గర నుంచి. సో ఇప్పుడు చాలా డెకేడ్స్ అండ్ సెంచరీస్ అవ్వడం వల్ల అది పాత పడిపోయింది. కానీ అప్పట్లో ఇక్కడ నుంచి అయితే ఓన్గా పర్ఫ్యూమ్ అనేది ప్రొడ్యూస్ అయ్యేదన్నమాట. ఇక్కడ గ్రీనరీ అయితే మాత్రం పీక్స్ ఉంది గాయస్. తప్పకుండా ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం ఫొటోస్ దిగడం మాత్రం don't miss it. ఇక్కడ మాస్క్ ఉంది. సో అందుకని మాస్క్కి వెళ్ళడానికి ఇక్కడ ఒక చిన్న ఫౌంటైన్ అయితే ఏర్పాటు చేశారు. సో వెళ్ళిన వచ్చే వాళ్ళందరూ ఇక్కడ లెగ్స్ అనేవి వాష్ చేసుకుని మాస్క్ లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు మీకు పైన కనిపిస్తున్నది మాస్క్. ఆ మాస్క్కి వెళ్ళడానికి చాలా వేస్ ఉన్నాయి. సో ఆ మాస్క్కి లెఫ్ట్ సైడే మనకి వాటర్ డ్రింకింగ్ అవైలబిలిటీ ఉంటుంది. సో ఇక్కడ మనకి వాటర్ ఫెసిలిటీ అనే ఉంటుంది. అక్కడ గ్లాసెస్ ఏ ఉండవు, మీరు కనుక వాటర్ బాటిల్ తెచ్చుకుంటే ఫిల్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇప్పుడు ఇది sunrise view of the Taj Mahal. ప్రతి యాంగిల్లో తాజ్మహల్ చాలా అందంగా ఉంది. అసలు మీకు ఇంతకీ షాజహాన్ ఎవరో తెలుసా? షహంషా జలాలుద్దీన్ మొహమ్మద్ అక్బర్ యొక్క కొడుకైన సలీం రాకుమారుడు, అంటే జహాంగీర్కి పుట్టిన కొడుకే షాజహాన్. షాజహాన్ తన భార్య అయిన ముంతాజ్ను చాలా ప్రేమించేవారు. ముంతాజ్ సిక్స్టీన్ థర్టీ వన్లో తన ఫోర్టీన్ డెలివరీ టైం అప్పుడు చనిపోయారు. ముంతాజ్ చనిపోవడం వల్ల షాజహాన్ చాలా బాధపడిపోయాడు. తన భార్య జ్ఞాపకంగా శాశ్వతమైన ప్రేమకు చిహ్నంగా ఒక అద్భుతమైన సమాధిని నిర్మించాలని నిర్ణయించుకున్నాడు. ఇప్పుడు మీరు చూస్తున్నదే ఆ అద్భుతమైన సమాధి తాజ్మహల్. ఆ సమాధిని అట్లాంటి ఇట్లాంటిగా కాదు, అంగరంగ వైభవంగా ఘనంగా నిర్మించాడు. అలాగే ఇక్కడ మీకు ఈ ఫ్లోర్లో కనిపిస్తున్న ఈ కార్పెట్ వచ్చేసి ముఘల్ స్టార్ డిజైన్. తాజ్మహల్ చుట్టూ ఈ డిజైనే ఉంటుంది, స్టార్ డిజైన్ అంటారు దీన్ని. సిక్స్టీన్ థర్టీ టూలో తాజ్మహల్ యొక్క నిర్మాణం ప్రారంభమైంది. ఇప్పుడు మీరు చూస్తున్నదే రెడ్ స్టోన్ మాస్క్. ఇది చాలా పెద్ద మాస్క్. తాజ్మహల్ దాదాపు ట్వంటీ టూ ఇయర్స్ పాటు కట్టారు. సిక్స్టీన్ ఫిఫ్టీ త్రీలో తాజ్మహల్ యొక్క కట్టడం పూర్తయింది. తాజ్మహల్ కట్టడంలో సుమారు ట్వంటీ థౌజండ్ మంది శిల్పులు, కార్మికులు పనిచేశారు. ప్రపంచ నలుమూలల నుండి మనులు, రాళ్ళు, మార్బుల్స్లు రప్పించబడ్డాయి. ఎంతో వాల్యుబుల్ అయిన స్టోన్స్ కూడా ఇక్కడున్నాయి. తాజ్మహల్ పూర్తిగా తెల్లటి మార్బుల్తో నిర్మించబడింది. ఇందులో చెక్కిన డిజైన్స్, కలర్స్, రత్నాలు చాలా అద్భుతంగా ఉంటాయి. యమునా నది తీరంలో ఉన్న ఈ సమాధి యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలంగా గుర్తించబడింది. ఇప్పుడు మనం మెయిన్ ముసోలియం లోపలికి ఎంటర్ అవబోతున్నాం. ఈ ముసోలియం లోపలికి ఎంటర్ అవ్వడానికి two hundred rupees ticket price. అందుకే దీనిని ప్రపంచంలో సెవెన్ వండర్స్ ఆఫ్ the వరల్డ్లో ఒకటిగా గుర్తించారు. యమునా నది తీరంలో ఉండడం వల్ల ఇక్కడ గాలి చాలా బాగా వీస్తుంది. ఇక్కడ వరకు కెమెరాస్ అలౌడ్. దీని తర్వాత కెమెరాస్ అనేవి ప్రొహిబిటెడ్. సో లోపల మనం ఎలాంటి వీడియోస్ అనేవి తీయకూడదు. లోపల మనకు కనిపించే సమాధులు మెయిన్ సమాధుల యొక్క రెప్లికా. మెయిన్ సమాధులు అనేవి మనకి అండర్ గ్రౌండ్లో ఉంటాయి అన్నమాట. వాటికి స్ట్రైట్గా పైన మనకి రెప్లికా సమాధులు అనేవి ఉంటాయి.
రియల్ సమాధులు మనం ఓన్లీ షాజహాన్ మరణ వార్షికోత్సవం సందర్భంలో మాత్రమే చూడగలం. అప్పుడే భూగర్భంలో ఉన్న అసలు సమాధులను ప్రజలకు కొంతకాలం పాటు తెరవబడతాయి. ఇది ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారంగా వస్తుంది. ఇది రజబ్ నెల twenty five, twenty six, twenty seven తేదీల్లో జరుగుతుంది. నార్మల్గా ఇది ఫిబ్రవరి, మార్చ్ లేదా మార్చ్ ఏప్రిల్ నెలలో వస్తుంది. ఈ టైంలో ఇక్కడ ప్రత్యేక ప్రార్థనలు జరుగుతాయి. అలాగే వచ్చిన వాళ్ళందరూ అసలు సమాధులు చూసే అవకాశం దొరుకుతుంది. మీరు నార్మల్ టైంలో వెళ్తే పైభాగంలో ఉన్న అందమైన రెప్లికా సమాధులే కనిపిస్తాయి. అదే ఉర్స్ సమయంలో వెళ్తే దిగుభాగంలో ఉన్న అసలు సమాధులను కూడా చూడగలుగుతారు.
ఆగు.
ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్లో షాజహాన్ ఉర్స్ డేట్స్ వచ్చేసి January twenty five, twenty six, twenty seven జరిగాయి.
నీ పని ఇలానే పెడితే గానీ వీడియోనా ఫోటోనా? తాజ్మహల్ దగ్గర ఉండిపోతావా?
వామ్మో! ఈ రోజులు రాబుద్ది కావట్లేదు తాజ్‌మహల్‌ని.
ఎలా ఉంది మీ యొక్క అభిప్రాయం?
చాలా బాగుందండి. చాలా
ఆ!
కట్టడం అనేది చాలా మహా అద్భుతమైన కట్టడం.
మరి వాడికి ఆకలేస్తుంది. పద. అది కాదు.
నువ్వు చెప్పు అడిగిన దానికి సమాధానం.
సరే, చాలా బాగుంది.
ఆ!
నేను ఇంకేముంది, చాలా బాగుంది.
చెప్పు పర్లే చెప్పు. ఆ!
లైఫ్లో ఫస్ట్ టైం నేను ఈ తాజ్మహల్ విజిట్ చేసి విత్ ఫ్యామిలీతో నాకు చాలా ఆహ్లాదకరంగా, ఆనందంగా, జాయ్ఫుల్గా ఉంది.
మీ అభిప్రాయం ఎలా ఉంది?
నా అభిప్రాయం అయితే నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఇలాంటి గొప్ప కట్టడాన్ని సందర్శించే ఈ భాగ్యం ఇచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అసలు దీంట్లో ఉన్నటువంటి ఒక్కొక్క డిజైను గూడా చాలా మహా అద్భుతంగా ఉంది.
అవును.
అందుకే ఇది ప్రపంచ వింతల్లో ఒక వింతగా స్థానాన్ని సంపాదించగలిగిందేమో అనిపిస్తుంది.
హ్మ్.
ఇక్కడ ఉన్నటువంటి కట్టడం గాని, డిజైన్స్ కానీ చూస్తుంటే చాలా చాలా అద్భుతంగా కట్టారు.
హ్మ్.
హ్మ్. మేము అసలు ఇదే ఫస్ట్ టైము విజిట్ చేయటం. చాలా హ్యాపీగా ఉంది. ఇది ఎర్లీ మార్నింగ్ విజిట్ చేస్తే చాలా బావుంటది.
Every year May June June sixteenth, seventeenth, eighteenth.
ఫోటోస్ కూడా అందరూ బా తీసుకుంటారు. చాలా చాలా బావుంది. ఇక్కడ వాతావరణం చాలా మంచి గాలి. ఇది ఒక నది పక్కన ఉంది. యమునా నది పక్కన చల్లటి ఒక బ్రీజ్ అంటారు చూడు, అలా చల్లటి గాలి వస్తుంది. చాలా చాలా బావుంది.
మీ అభిప్రాయం ఎలా ఉంది?
హ్మ్.
చెప్పు అభిప్రాయం.
మా అభిప్రాయమా?
మెమరీగా. ఆ!
ఏం లేదు, చెప్తే ఇంకా.
చెప్పు మీ అభిప్రాయం ఎలా ఉంది ఇక్కడికి రావడానికి?
బావుంది. బావుందన్న, నిజంగా బావుంది. బావుందన్న. ఏం చెప్పాలి?
ఎలా ఉంది? అంటే ఈ తాజ్‌మహల్‌ని లైఫ్‌లో ఫస్ట్ టైమ్ చూస్తున్నారు కదా! మీకు ఎలా అనిపిస్తుంది?
హ్మ్. ఇంట్లో టైల్ మీద కూర్చున్నట్టే ఉంది. సేమ్ అలానే ఉంది. ఇదిగోండి. డిఫరెన్స్
అలా అనకూడదు. మీరు ఆహ్, మన ప్రపంచంలో ఉన్న వండర్స్‌లో ఒక వండర్ మీద ఉన్నారు.
నేను ఇక్కడ ఉండడమే పెద్ద వండరు. మళ్ళీ దాంట్లో ఒక వండరా?
వండర్ మీద ఉన్నారు. కూర్చోండి, మీరు కూడా కూర్చోండి.
సరే బయలుదేరదామా?
కూర్చోండి.
సో, మేము ఇప్పుడు ఇక్కడ తాజ్‌మహల్‌లో ఉన్నాము. గాలైతే చాలా బా వస్తుంది. చాలా అంటే చాలా. ఇలా పట్టుకొని నేను తీస్తా నేను మాట్లాడుతాను. సో, గాలి చాలా బా వస్తుంది.
నువ్వు దగ్గరకు రా,
అంతా చాలా బాగుంది. We are so happy to be here.
దగ్గర రా, ముందుకు రా.
So cool climate. Early morning ఇలాంటి టైంలో విజిట్ చేస్తే ఇంకా బాగుంటుంది. Very very.
Anisha కనబడతలేదురా. ఓకే.
మా డాడీ తాజ్మహల్ దగ్గర ఒక రీల్ షూట్ చేసుకున్నారు. కాదు
విజయవాడ ఎగ్జిబిషన్లో ఎంట్రన్స్లో తాజ్మహల్ పెట్టేవాళ్ళు. నేను ఈ తాజ్మహల్ ఆ ఎంట్రన్స్ చూసి చాలా అందంగా ఉంది అనుకొని చాలా అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చి గల్లీ నుంచి ఢిల్లీ దగ్గరలో ఉన్న ఈ తాజ్మహల్ ఒరిజినల్ తాజ్మహల్ చూసి చాలా ఇంప్రెసివ్ అయ్యాను. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫస్ట్ టైం నా లైఫ్లో ఈ తాజ్మహల్ని సందర్శించటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఇప్పుడు నేను నడుస్తున్న ప్లేసు ఇది నిజంగా తాజ్మహల్. అంతకుముందు రాజులు రాణులు తిరిగిన ఈ ప్లేసులో నేను ఇప్పుడు నుంచొని ఇలా రీల్స్ చేయటం నాకు చాలా ఆహ్లాదకరంగా ఉంది. నా మనసు చాలా సంతోషంగా ఉంది.
గాయ్స్, ఈ తాజ్మహల్లో ఉన్న ఫ్రంట్ టూ మినార్స్ని షాజహాన్ చాలా తెలివిగా కట్టించాడు. ఆ రెండు మినార్లు కొద్దిగా వాలుగా ఉంటాయి. ఎందుకో తెలుసా? ఎప్పుడైనా మెయిన్ బిల్డింగ్ తాజ్మహల్ ధ్వంసం కాకుండా ఉండేందుకు అలా నిర్మించారు. ఎలాగంటే కొంతకాలానికి స్తంభాలు శిథిలమై పడిపోతాయి. అవి నేరుగా బయటికి పడేందుకు వీలుగా నిర్మించాడు. ఒకవేళ లోపలికి పడితే తాజ్మహల్ ధ్వంసమైపోతుంది. అందుకని స్ట్రైట్ గా కాకుండా ఏటవాలుగా వాటిని నిర్మించారు. చాలా తెలివి వాడాడండోయ్. సెకండ్ వరల్డ్ వార్ టైంలో తాజ్మహల్ ని ఎలా ప్రొటెక్ట్ చేశారో తెలుసా? బాంబ్స్ వేసే వారిని తప్పుదారి పట్టించేందుకు పెద్ద ఎత్తున ఆయుధాలు నిల్వ చేసే స్థావరంగా కనిపించేట్లు చేశారు. తాజ్మహల్ మొత్తం పెద్ద పరంజా కప్పి దీన్ని మొత్తం కనిపించకుండా చేశారు. Nineteen seventy one Indian Pakistan war అప్పుడు కూడా తాజ్మహల్ మీద పూర్తిగా గ్రీన్ క్లాత్ కప్పి దీన్ని ప్రొటెక్ట్ చేశారు ఆ టైంలో. యమునా నది ఉప్పొంగినా కూడా తాజ్మహల్కి ఎటువంటి డ్యామేజ్ అయితే కాదు.
నువ్వు అలా కూర్చోవే.
ఎందుకో తెలుసా? తాజ్మహల్ని అప్పట్లో అలా డిజైన్ చేశారు. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో యమునా నదికి వరద వచ్చి ఫైవ్ not eight feet అడుగుల ఎత్తులో ప్రవహించింది. దీంతో తాజ్మహల్ బేస్మెంట్లోని ట్వంటీ టూ రూమ్స్లోకి వాటర్ చేరింది. ఇలా తాజ్మహల్ లోపలికి వాటర్ రావడం ఫస్ట్ టైం. ఇలా వాటర్ ట్వంటీ టూ రూమ్స్లోకి వచ్చినా కూడా తాజ్మహల్లోని మెయిన్ సమాధుల్లోకి ఎటువంటి వాటర్ ఎంటర్ అవ్వలేదు. అలా ఎంటర్ అవ్వకుండా అప్పట్లో వాళ్ళు అంత గ్రేట్గా డిజైన్ చేశారు. ఈ తాజ్మహల్ విజిట్ని కంప్లీట్ చేసుకుని బయలుదేరుతున్న ఈ మినిట్ నా మనసులో ఎన్నో జ్ఞాపకాలను నింపింది. నా కుటుంబంతో కలిసి ఇక్కడికి రావడం, ఈ అద్భుతాన్ని చూడడం, ప్రతి మూలలో అందాన్ని అనుభవించడం, ఇవన్నీ నా జీవితంలో మర్చిపోలేని జ్ఞాపకాలు. ఈ తాజ్మహల్ బ్యూటీని చూస్తూ నా మనసు చాలా ఆనందంతో నిండిపోయింది. ఈ విజిట్లో నేను కేవలం ఆనందంగా ఉండడమే కాకుండా చరిత్ర గురించి కూడా కొత్త జ్ఞానంని, కళ గురించి కొత్త అవగాహన మరియు నా కుటుంబంతో పంచుకున్న అమూల్యమైన క్షణాలు కూడా సంపాదించుకున్నాను. రోజు ఈ తాజ్మహల్లో నుంచి వెళ్ళిపోతున్న ఆ తాజ్మహల్ ఇచ్చిన ఆ జ్ఞాపకాలు మాత్రం ఎప్పటికీ నా హృదయంలో నిలిచిపోతాయి. నా ఫ్యామిలీతో గడిపిన ఈ క్షణాలు నా జీవితంలో ఒక ప్రత్యేక పేజీ. ఇప్పుడు మనం తాజ్మహల్లో ఉన్న వెస్ట్ గేట్ నుంచి ఎగ్జిట్ అయిపోతాం. తాజ్మహల్ మళ్ళీ కలుసుకునే వరకు ఈ సౌందర్యం నా జ్ఞాపకాలలో, నా మనసులో ఎప్పటికీ వెలుగుతూనే ఉంటుంది. ఈ గేట్ బయటే ఫోటోషూట్ కావాల్సిన ఫోటోగ్రాఫర్స్ ఉంటారు. మనం అక్కడికి వెళ్ళి మన ఆల్బమ్ని కలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఆగ్రా విజిట్ చేసినప్పుడు ఆగ్రా ఫేమస్ పేట తినకుండా అయితే రాకండి. మేము మా ఆల్బమ్ కలెక్ట్ చేసుకుని మా ట్రావెల్ వెహికల్ కోసం వెయిట్ చేస్తున్నాం. అంతలోపు మా ఆల్బమ్ని చూసుకుంటున్నాం. ఇక్కడ మీకు టూరిస్ట్ గైడ్స్ ఫెసిలిటీ కూడా ఉంది. ఒకవేళ మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఇక్కడికి వెళ్ళి మీరు దాన్ని ఎంక్వైర్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మీకు మెడికల్ హెల్ప్ కూడా ఉంటుంది. సో మీరేం వరీ అవసరం లేదు. సో ఇక్కడ తాజ్మహల్ లెఫ్ట్ సైడ్లోనే underground metro railway station ఉంది. సో మీరు